అంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు మీరొకరు, అలాగే పవన్ కళ్యాణ్ వర్సెస్ మీ మధ్య జరిగిన ఎపిసోడ్ ఏ స్థాయిలో హైలైట్ అయిందో మనం చూసాం.
సార్.
మరి ఆయనతో వైరం వ్యక్తిగత వైరమా రాజకీయ వైరమా సార్?
సార్ కేవలం రాజకీయ వైరమే సార్, ఆయనతో నా వ్యక్తిగతంగా ఏమి ఉండదు. మా ఇక్కడ మా ఈ సినిమా హాల్స్ ఉన్నాయి సార్, దేవి శ్రీదేవి, చాణక్య చంద్రగుప్త అని నాలుగు థియేటర్లు మాయి.
ఓకే.
మా కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఒక ఇరవై సినిమాలు వస్తే పంతొమ్మిది పంతొమ్మిది సినిమాలు మా థియేటర్లో ఆడించాం. అంటే ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా ఇప్పుడంటే ఏ సినిమా వస్తుందంటే అన్ని థియేటర్లు వేసి అన్ని షోలు వేసేస్తున్నారు సార్.
సార్. అవును.
అంత అంతకుముందు అంతకుముందు అలా ఉండి అంతకుముందు అలా ఉండేది కాదు సార్. ఒక థియేటర్, రెండు థియేటర్ తప్పితే మూడు థియేటర్లు అలా అలా వేసే ప్రక్రియలో పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ చిరంజీవి గారి సినిమా కానీ మా థియేటర్లోనే ఎక్కువ ఎక్కువ సినిమాలు మేము ఆడించేవాళ్ళం అది సార్.
అవును.
కనుక పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా అయితే ఏమి ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారి కొంచెం రాంగ్ ఫీలింగ్ ఇవ్వటం వల్ల, నా గురించి తెలియకపోవటం వల్ల కొంచెం ఆయన వేరేగా మాట్లాడటం అయితే జరిగింది. దానికి తగ్గ కౌంటర్ నేను కూడా ఇవ్వటం జరిగింది సార్.
అంటే ఇప్పుడు కూడా ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓడిస్తాను అని అంటున్నారు.
నేను రెడీగా ఉన్నాను సార్, ఆయన ఓడిస్తాను అన్నారు. కానీ ప్రతి వాళ్ళు ఇప్పుడు మేము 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 పవన్ కళ్యాణ్ ఓడిస్తాం, లోకేష్ని ఓడిస్తాం, చంద్రబాబు ఓడిస్తాం మేము అంటాం సార్.
అవును.
సో కామన్ ఇది రాజకీయాల్లో ఒకళ్ళు ఓడించుకోవడం కామను, ఒకళ్ళు ఓడించుకుంటాం అని చెప్పుకోవడం కూడా కామను. కానీ అంతిమంగా తీ తీర్పిచ్చేది ప్రజలు. కనుక ఎవరు ఓడిందాం అనుకున్నా ఎవరు గెలిపిందాం అనుకున్నా అది వ్యక్తిగతంగా ఎవరి వల్ల సాధ్యం కాదు, కానీ అది ఒక ప్రజల వల్లే సాధ్యం సార్.
సార్.
నియోజకవర్గ ప్రజల వల్లే సాధ్యం. నన్ను గెలిపించాలి అనుకుంటే నియోజకవర్గ ప్రజల సపోర్ట్ ఉండాలి, ఓడించాలనుకుంటే ఆయన సపోర్ట్, నియోజకవర్గ సపోర్ట్, నియోజకవర్గ ప్రజల సపోర్ట్ లేకపోతే నేను ఓడిపోతాను. అదొకటే తేడా సార్.